రఘునాథ్ వెరబెల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో హాజీపూర్ మండలంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించగా విశేష స్పందన లభించింది.
గురువారం మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం సబ్బెపల్లి గ్రామ పంచాయతీ ఆవరణలో రఘునాథ్ వెరబెల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కంటి వైద్య శిబిరానికి హాజీపూర్ మండలం నుండి వివిధ గ్రామాల నుండి వచ్చిన సుమారు నాలుగు వందల మంది ప్రజలకి ఉచిత కంటి పరీక్షలు నిర్వహించారు. పరీక్షలు చేయించుకున్న వారిలో మూడు వందల మందికి పైగా ఉచితంగా కంటి అద్దాలు బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునాథ్ వెరబెల్లి హాజరై అందించారు. డెబ్బై మందికి కంటి శస్త్రచికిత్స అవసరం ఉండడంలో వారికి త్వరలోనే ఉచితంగా కంటి శస్త్రచికిత్స చేపిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా రఘునాథ్ మాట్లాడుతూ రఘునాథ్ వెరబెల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేద ప్రజలకి నిరంతరంగా సేవా కార్యక్రమాలు అందుతాయని, అందులో భాగంగా ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశామని తెలిపారు. కంటి పరీక్షలు చేయించుకోలేక చాలా మంది వృద్ధులు కంటి చూపుని కోల్పోతున్నారని, వారి కోసం ప్రతి గ్రామంలో విడతల వారీగా ఉచిత కంటి వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి కంటి అద్దాలు అవసరమైన వారికి శస్త్రచికిత్స చేపిస్తామని తెలిపారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాధవరపు వెంకటరమణారావు, పెద్దపల్లి పురుషోత్తం, గ్రామ సర్పంచ్ జూపాక జూపాక రాజేశ్వరి ధర్మయ్య, నాయకులు రజనీష్ జైన్, స్వామిరెడ్డి రఘుపతి, ఉట్నూరి రాజనర్సు, హనుమాన్లు శ్రీనివాస్, రఘుపతి తదితరులు పాల్గొన్నారు.
నిల్చొని మాట్లాడండి, అయిపోయింది. ఇటు రండి అమ్మా, ఇటు రండి.
ఈరోజు మన ఇంటింటికి తిరిగారు, మొన్నటి వరకు ఎలక్షన్లో తిరిగారు. మన ఈ కంటి పరీక్షల కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. ఈ కార్యం చేయడం జరుగుతుంది. ఎవరు కూడా దానికోసం నిరుత్సాహపడ.
గడ్జుడు
గడ్జుడు.
నీ చిట్టి నీది నువ్వు आप इधर आओ ना, आपका नहीं నల్లగా
ఇటు చూడు, ఇటు ఇటు వెనక్కి చూడు.
గడ్జుడు గడ్జుడు ఇది చూడు మరి బాగా కనబడుతున్నాయా? కనబడుతున్నాయా? మంచిగా పెట్టుకో మళ్ళీ ఒకసారి. షారి
సూదిలో దారం కూడా కనబడాలి చూడుకో మీరు అట్లా.
షారికా రాయలేకా आज पूरा బ్లాక్ కలర్ కలర్ ఆయా.
క్లాస్మేట్.
మంచిగా ఉన్నాయి, కనబడుతున్నాయా?
మల్లక్క
ఆసాది భీమలింగు.
వయసు ఎంతమ్మా మీ వయసు ఎంత? నలభై తొమ్మిదా? రమేష్,
ఇట్లా ఇట్లా
బి రమేష్.
ఈరోజు వాస్తవంగా ఈ కంటి శిబిరం, ఉచిత కంటి శిబిరం మీ జన్మదిన సందర్భంగా ఎవరికన్నా ఏదైనా ఒకటి చేయాలి అని తన అందరికంటే ముందు వారితో పాటు డాక్టర్ అభిషేక్ గారు వాళ్ళిద్దరు కూడా ఇవాళ ఒక మూడు వందల మందికి ఇప్పటి వరకు పరీక్షలు చేశాను. మన హాజీపూరు ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలల్లో దాదాపు ఒక మూడు వందల మందికి ఇవాళ కంటి పరీక్షలు చేసిండ్రు. ఇవి గవర్నమెంట్ చేస్తలేదమ్మా, ఇవి మా ఖర్చులతోటి ఇగో వీళ్ళ సపోర్ట్ తోటి చేస్తున్నాం. గవర్నమెంట్ కాదు ఇది, మనం చేస్తున్నాం. ఎందుకంటే కంటి సమస్య చాలా మందికి ఉన్నది, చిన్న పిల్లలకు ఉన్నది, పనులు చేసుకునేటోళ్ళకు ఉన్నాయి, పెద్ద మనుషులకు ఉన్నది. కానీ అది ఏమవుతుందంటే ఈ సమస్య మనం పట్టించుకోం, దాన్ని దాన్ని వదిలేస్తాం, ఏ ఏం కాత్తి ఏం కాత్తి అంటారు. కానీ అది మంచిది కాదు, అది మంచిది కాదు. కళ్ళు కనబడాలి, ఎందుకంటే ఆపరేషన్ చేయించుకోవాలి. లేకపోతే ఏమవుతుంది, కింద పడతారు. కింద పడితే ఏమవుతుంది, కాళ్ళు చేయిలు ఇరగడము, ఇంకా మంచంలో పడతారు, ఆ పరిస్థితి వస్తుంది. కనుక కంటి పరీక్షకు సంబంధించి అశ్రద్ధ చేయొద్దు అని ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. ఒక మూడు వందల మంది వచ్చారు ఇప్పటికే. మూడు వందల మందికి డాక్టర్ గారును వీళ్ళు ఉచిత పరీక్షలు చేయడం జరిగింది. దాంట్లో ఒక డెబ్బై మందికి కంపల్సరీ ఆపరేషన్ అవసరం. ఎందుకంటే ఇక ఆపరేషన్ చేయకపోతే వాళ్ళకి మళ్ళీ కనబడాయి. ఖచ్చితంగా ఆ డెబ్బై మందికి కూడా మీకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మేమే ఆపరేషన్ చేపిస్తాం. ఆ డెబ్బై మందికి కూడా ఆపరేషన్లు ఫ్రీగా చేపిస్తాం. రేపటి నుంచే మొదలు పెడదాం, దీన్ని ఆలస్యం చేయొద్దు. రేపటి నుంచే రోజు ఒక పది మంది రోజు ఒక పది మంది రావాలి మధ్యాహ్నం. మీరు వచ్చే ముందు మీకు ఏమన్నా బీపీ షుగర్ ఉంటే చూసుకోర్రి. మీ దగ్గర ఆర్ఎంపీ డాక్టర్ని అడిగితే చెప్తాడు. దానికి కావాల్సిన ఏదైనా గోలి ఉంటే వేసుకొని రాన్రి. అక్కడికి వచ్చినాక మీకు ఆపరేషన్ చేస్తారు మంచిర్యాల. చేసినాక అక్కడ మంచం కూడా ఉంటుంది, కావాలంటే అక్కడ పడుకోవచ్చు, తెల్లారు లేచి రావచ్చు. సో రోజు ఒక పది పది మంది ఒక వారం రోజులల్లా అందరికీ ఈ డెబ్బై మందికి ఆపరేషన్లు చేపిద్దాం.
డాక్టర్ అభిషేక్. ఇప్పుడు ఈరోజు కొంతమందికి అందరికీ పరీక్షలు చేశారు, కొందరికి అద్దాలు కూడా ఇచ్చారు. మరి కొందరికి శస్త్రచికిత్స చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటివరకైతే డెబ్బై మందికి అని పేరు రాయించారు. రేపటి నుంచి స్టా సర్జరీ చేయడం స్టార్ట్ చేయడం జరుగుతుంది. రోజుకి పది మంది చొప్పున వచ్చే పది రోజుల్లో అందరికీ చేయడం జరుగుతుంది. నా తరపున సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఇక్కడికి విచ్చేసిన రగన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మన హాజీపూర్ మండలంలో ఆ, కండ్ల క్యాంపు నిల్- నిర్వహించారు. అందరికీ పరీక్షలు కూడా చేయించారు. అందులో ఆపరేషన్ ఉన్న వారికి రోజుకొక పది మందిని చొప్పున ఆపరేషన్ చేయిస్తామని చెప్తున్నారు.
అద్దాలు కూడా.
అద్దాలు కూడా ఇచ్చేశారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.